కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పష్టం చేశారు. సోమవారం లింగంపేట మండలంలో 95 లక్షల నిధులతో అన్నారెడ్డిపల్లి నుండి పోతాయిపల్లి రోడ్డు బ్రిడ్జి నిర్మాణం, అలాగే లింగంపేట మండల కేంద్రంలో 1 కోటి రూపాయల నిధులతో రోడ్డు నిర్మాణ పనులు కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పోతాయిపల్లి గ్రామ ప్రజల చిరకాల కోరిక అయిన అన్నారెడ్డిపల్లి నుండి పోతాయిపల్లి రోడ్డు మరియు బ్రిడ్జి నిర్మాణం పనులు ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. లింగంపేట మండల ప్రజలు మరియు రైతులు భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్న విషయం గ్రహించి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మాట్లాడి భూభారతి పైలట్ ప్రాజెక్టు లింగంపేట మండలం ఎంపిక చేయించానని అన్నారు. గత 10 సంవత్సరాలుగా ఎల్లారెడ్డి నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో ఒక్కో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 20 నెలల్లో మన నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు మంజూరైన విషయం గుర్తు చేశారు. అలాగే కాళేశ్వరం 22వ ప్యాకేజీ పనుల కొరకు 23 కోట్ల నిధులు మంజూరయ్యాయని, నూతన రిజర్వాయర్ల నిర్మాణానికి అవసరమైన నిధుల విడుదల కోసం ప్రభుత్వం అధికారులతో మరియు మంత్రి గారితో చర్చలు జరిపినట్లు తెలిపారు. నియోజకవర్గంలోని గ్రామాల్లో 50 కోట్ల నిధులతో నూతన సీసీ రోడ్ల నిర్మాణం పూర్తయిందని వివరించారు. రాబోయే రోజుల్లో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి మరియు నిధులు మంజూరు చేసి అభివృద్ధి జరిగేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే మదన్ మోహన్ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.